ఇప్పుడు ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. అంటే ఐదు ఆదాయం, ఖర్చు ఐదు. అంటే వీళ్ళు అంటే ఈ రాశి ధనుసు రాశి ఏదైతే ఉందో అది గురువు సంబంధించినటువంటి రాశి, గురువు సంబంధించినటువంటి రాశి కాబట్టి సాధారణంగా వాళ్ళు ఒక ఏమంటారు దాన్ని, వాళ్ళ వాళ్ళ సమయము వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి విషయాన్ని పట్టించుకోకుండా వాళ్ళు ముందరికి వెళ్తుంటారు. పది మందికి ఏదైనా ఒక మంచి చేయాలి అనే ఆలోచనతో వాళ్ళని వాళ్ళు కాల్ చేసుకుంటారు. అంటే గురువు లక్షణం కదండి. మరి ఆ విధంగా ధనుసు రాశి వాళ్ళ జాతకరీత్యా ఈ సంవత్సరము ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి. ఎప్పటిలాగే రాజపూజ్యం ఒకటైతే అవమానాలు ఆరు ఉన్నాయి. సరి పెరుగుతుంది, రాజపూజ్యం తగ్గింది, అంటే గౌరవాలు తగ్గుతాయి. అయినప్పటికీ కూడా గురుబలం ఉంది, గురుబలం చక్కగా ఉంది, రాహు బలం ఉంది, కేతు బలం ఉంది. అది కాకుండా శని కూడా చక్కగా ఉన్నాడు. కాకపోతే అర్ధాష్టమ శని కొద్దిగా ఇబ్బంది పెడుతుంటాడు. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం వీళ్ళకి బాగుందని చెప్పొచ్చు. అంటే పట్టిందల్లా బంగారం అని చెప్తుంటారు కదా, అది ఈ సంవత్సరం వీళ్ళు ఎదుర్కొంటారు, ఆ విషయంలో సందేహం లేదు. తర్వాత ఎవరైతే ఏదైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా కర్మ సంచయం ఎక్కువ అవుతుంది వీళ్ళకి, ఆ పాత బాకీలన్నీ ముట్టిపోతాయి. అది కాకుండా ఆ ఒకటి అంటే గురువు ఎంత బాగున్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని ఉంది కదా, అదొకటి నష్టమే. అంటే కొంచెం బండ్లు నడిపేటప్పుడు మాత్రం జాగ్రత్త నడపండి. అన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మనిషి ఏం చేస్తాడంటే అనుకూలంగా ఉన్నప్పుడే అధర్మంకి వెళ్తాడు వాడు. అధర్మంకి వెళ్ళినప్పుడు దేవుడి బలం తగ్గుతుంది. దేవుడి బలం తగ్గినప్పుడు ఇంకా మీకు తెలిసిందే కదా, ఆకస్మికంగా మార్పులు అనేవి సంభవిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళ వాళ్ళ నిత్య జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క కర్మని దైవికంగా మార్చుకొని ముందరికి వెళ్ళండి, తప్పకుండా ఫలితం ఉంటుంది. వీళ్ళకి ఎట్లాంటి సూచనలు అవసరం లేదు. అయినప్పటికీ కూడా శివాలయ సందర్శనం అనేది ఎప్పుడు చెప్పేదే, శివాలయాన్ని సందర్శిస్తూ ఉండండి. అదేవిధంగా ఆ గర్భిణీ స్త్రీలకు సేవ చేయండి. ఇప్పుడు మెటర్నిటీ వార్డ్ అట్లాంటివి ఉంటాయి కదా, ఇక్కడ వెళ్ళేసి వాళ్ళకి పళ్ళు అవి పంచండి, ఫలితం ఉంటుంది. తర్వాత మాతృ అంటే ముఖ్యంగా మాతృ సంబంధించినటువంటి విషయాలలో వీళ్ళు ఎక్కువ అంటే వీళ్ళకు ఏదైతే పొందరో ఏదైతే లేదో దానికి సేవ చేసుకోవడం అనేది ఈ సంవత్సరం వీళ్ళకు చెప్పడం జరుగుతుంది. ఆ ఇంకా ఈ సంవత్సరం ఆర్థిక ఇబ్బందులు నెమ్మదిగా తొలగిపోతూ ఉంటాయి, అది మీరు గమనించండి. దాంతోపాటు వాహనాలు కొనుక్కోండి లేదా బంగారం కొనుక్కోండి. ఈ వాహనాలు, వాహన యోగం ఉంది, గృహయోగం ఉంది, తర్వాత బంగారం లాంటి ఆ వస్తువులు కూడా వీళ్ళు కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. అన్ని రకాలుగా కూడా యోగకాలం వీళ్ళకు ప్రారంభమైందని చెప్పొచ్చు. దాదాపు రెండున్నర సంవత్సరాలలో ఒక పదహారు నెలలు అయితే తప్పకుండా వీళ్ళు అనుకూలమైనటువంటి స్థితిని వీళ్ళు పొందుతారు. తర్వాత నీళ్లు దానం చేయండి, పాలు దానం చేయండి. తర్వాత ఈ యొక్క నేను చెప్పాను కదా, తల్లి సేవ చేసుకోండి. ఆ ఈ మెటర్నిటీ వార్డ్స్ అట్లాంటివి ఉంటే గర్భవతులు ఎవరైతే ఉంటారో ముఖ్యంగా అంటే ప్రైవేట్ దానిలో రానివ్వరు, గవర్నమెంట్ హాస్పిటల్స్ లో పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పళ్ళు పంచే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఎరుపు రంగు పళ్ళు అంటే యాపిల్స్ లాంటివి పంచే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ యొక్క ఇంకా ఫలితాలు అంటే వచ్చిన ఫలితాల్ని ఇంకా మంచిగా అనుభవించేటువంటి అవకాశం అనేది ఈ ధనుసు రాశి వాళ్ళకు ఉంది. ఇంకా తర్వాత మనం మకర రాశి గురించి మాట్లాడుకుందాం.